ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఒకే ఒక్క అవకాశం ఇచ్చారు. అది చిన్న అవకాశం కాదు. ఐదేళ్ల పాటు సంపూర్ణ అధికారాన్ని అప్పగించారు. కానీ ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిన చోట జగన్ మాత్రం వంద అవకాశాలను కోల్పోయారు. రాజకీయాల్లో అధికారంలోకి రావడం ఒక విజయం, కానీ అధికారాన్ని ఎలా ఉపయోగించుకున్నాం అన్నదే అసలు పరీక్ష. జగన్ పాలనను ప్రజలు వెనక్కి తిరిగి చూసినప్పుడు సంక్షేమ పథకాలు ఒకవైపు కనిపిస్తే, మరోవైపు రాష్ట్ర భవిష్యత్తును మార్చే కీలక ప్రాజెక్టులు నిలిచిపోయిన దృశ్యం స్పష్టంగా కనిపించింది. గత ప్రభుత్వానికి క్రెడిట్ దక్కుతుందేమోనన్న భ్రమలో జగన్ వాటిని పూర్తిగా పక్కన పెట్టడమే వైసీపీ కొంపముంచింది. ఇంతకీ జగన్ పక్కన పెట్టిన ఆ ప్రాజెక్టులేంటి? Let's watch the story.
ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పరుగులు పెడుతోంది. మూడు పెద్ద ప్రాజెక్టుల పనులు శరవేగంగా సాగుతున్నాయి. అవి భోగాపురం విమానాశ్రయం, అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులు. అయితే గతంలో ఈ మూడు ప్రాజెక్టుల విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయాలు ఆయన రాజకీయ జీవితాన్ని దెబ్బతీశాయి. చంద్రబాబుకు క్రెడిట్ వెళ్తుందన్న భయంతోనో లేదా సంక్షేమ పథకాల కోసం నిధులు సరిపోవన్న ఆలోచనతోనో ఈ ప్రాజెక్టులను పక్కన పెట్టారన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. కానీ ఒక విషయం మాత్రం జగన్ మర్చిపోయారు. ఐదేళ్లు అధికారంలో ఉన్న నాయకుడు ఏ ప్రాజెక్టును పూర్తి చేసినా ఆ క్రెడిట్ చివరికి అధికారంలో ఉన్న వారికే దక్కుతుంది. భోగాపురం విమానాశ్రయం దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రతిపాదించారు. భూ సమీకరణ పూర్తి చేశారు. నష్టపరిహారం చెల్లింపును ఓ కొలిక్కి తీసుకువచ్చారు. నిర్వాసితుల సమస్యలను పరిష్కరించారు. ఇంతవరకు ప్రాజెక్టును తీసుకువచ్చి తదుపరి ప్రభుత్వానికి అప్పగించారు. ఇక్కడే జగన్కి అరుదైన అవకాశం దక్కింది. ప్రజలు ఇచ్చిన వన్ ఛాన్స్లో భోగాపురం ఎయిర్పోర్టును పూర్తి చేసి ఉంటే ఆ ప్రాజెక్టు క్రెడిట్ మొత్తం ఆయన ఖాతాలోనే పడేది. కానీ ఆయన ఆ అవకాశాన్ని వదిలేశారు. అదే సమయంలో భోగాపురం విమానాశ్రయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అసలు ఎందుకు ఈ ఎయిర్పోర్ట్ అని ప్రశ్నించారు. అందరూ వ్యతిరేకించాలని కూడా సూచించారు. ఎలా కడతారో చూస్తానంటూ సవాల్ కూడా విసిరారు. దీనిపై పోరాటం చేస్తానని కూడా జగన్ ప్రకటించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ రాజకీయాల్లో మాటలకు విలువ ఉంటుంది. ప్రజలు నాయకుడి మాటలను గమనిస్తారు. అలాంటప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జరిగిన ఓ పరిణామం జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. అదే భోగాపురం విమానాశ్రయానికి తానే శంకుస్థాపన చేయటం.
ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పినట్టుగా తానే వ్యతిరేకించిన ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ ఒక్క సంకేతమే చంద్రబాబు చేసింది కరెక్ట్ అన్న సందేశాన్ని ప్రజలకు ఇచ్చినట్టయింది. తాను గతంలో చేసిన విమర్శలన్నీ తప్పు అన్నట్టుగా అంగీకరించినట్టయింది. ఇదే పరిస్థితి అమరావతి రాజధాని విషయంలోనూ కనిపించింది. చంద్రబాబు హయాంలో భూ సమీకరణ పూర్తయింది. రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. కొన్ని నిర్మాణాలు కూడా మొదలు అయ్యాయి. అలాంటి దశలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అమరావతిని పూర్తి చేసి చరిత్ర సృష్టించే అవకాశం దక్కింది. కానీ అక్కడ కూడా క్రెడిట్ భయం పనిచేసింది. రాజధానిని మూడు ముక్కలుగా చేయాలన్న ఆలోచన తీసుకువచ్చారు. అమరావతిని పక్కన పెట్టారు. దీంతో అభివృద్ధి నిలిచిపోయింది. రైతుల్లో అసంతృప్తి. రాజధాని అనే అంశం ఒక పెద్ద రాజకీయ గాయంగా మారింది. ఇక పోలవరం ప్రాజెక్టు విషయంలోనూ ఇదే కథ. జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు పొందిన పోలవరం రాష్ట్ర భవిష్యత్తుకు కీలకం. దీనిని వేగంగా పూర్తి చేసి ఉంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్ పేరు బలంగా నిలిచేది. కానీ అక్కడ కూడా ఆలస్యం, గందరగోళం, వివాదాలు చోటు చేసుకున్నాయి. జగన్ ఒక విషయం అంచనా వేయలేకపోయారు. సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా, ప్రజలు సంతృప్తిగా ఉంటారన్న భావనలోకి వెళ్లారు. కానీ ప్రజలు అంత తేలిగ్గా నిర్ణయాలు తీసుకోరు. వారు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చూస్తారు, భవిష్యత్తును కూడా ఆలోచిస్తారు. ఐదేళ్ల పాలన తర్వాత ప్రజలు వెనక్కి తిరిగి చూసి ఈ రాష్ట్రం ఎటు వెళ్ళిందన్న ప్రశ్న వేసుకున్నారు. అప్పుడే వారికి అర్థమైంది, వన్ ఛాన్స్ ఇచ్చిన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోలేదని. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు, no more chance for Jagan అని. ఇది ఆగ్రహంతో కాదు, ఆలోచనతో ఇచ్చిన తీర్పు. రాజకీయాల్లో మాటల కంటే పనులకు విలువ ఉంటుంది. వ్యతిరేకించిన ప్రాజెక్టునే ఎన్నికల ముందు ప్రారంభిస్తే అది ప్రజలకు స్పష్టమైన సంకేతాన్ని ఇస్తుంది. ఈ నిర్ణయాలపై తనకే నమ్మకం లేదన్న భావనను కలిగిస్తుంది. జగన్ ఒక అవకాశాన్ని కాదు, అనేక అవకాశాలను కోల్పోయారు. ప్రజలు ఇచ్చిన వన్ ఛాన్స్తో రాష్ట్ర భవిష్యత్తును మలిచే అవకాశం ఉన్నా ఆ అవకాశాన్ని రాజకీయ లెక్కల్లో కోల్పోయారు. అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక మాట వినిపిస్తోంది: ప్రజలు అవకాశం ఇస్తారు, కానీ దాన్ని వినియోగించుకోకపోతే తర్వాత అవకాశం అడిగే హక్కు కూడా ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.